నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
పత్తికొండలో వైసీపీ టికెట్ ఎవరికి? వైసీపీ టికెట్ కోసం పత్తికొండలో రగడ. మూడు వర్గాలుగా చీలిపోయిన ysrcp నాయకులు. సిట్టింగ్ ఎమ్మెల్యే కంగాటి శ్రీదేవమ్మ ఓవైపు, పోచిమిరెడ్డి మురళీధర్ రెడ్డి మరోవైపు, తాజాగా రామచంద్రారెడ్డి, నాగరత్నమ్మ మరోవైపు తెరపైకి. తమకు పత్తికొండ ఎమ్మెల్యే టికెట్ ఇవ్వకుంటే రెబల్గా బరిలోకి సిద్ధం. మాజీ కేడీసీసీ చైర్మన్ రామచంద్రారెడ్డి, మాజీ ఎంపీపీ నాగరత్నమ్మ ఎన్నికల్లో అధిష్టానం చెప్పిన విధంగానే నడుచుకుంటూ వచ్చాం. వచ్చే ఎన్నికల్లో మాకు ఒక ఛాన్స్ ఇవ్వాలని డిమాండ్. అయోమయంలో ysrcp కార్యకర్తలు. ఎవరికి టికెట్ వస్తుందో అర్థం కాని పరిస్థితిలో ysrcp నాయకులు.
ఆరోగ్యాలతో సుఖ సంతోషంగా ఉండాలని చెప్పేసి ఆ భగవంతుని కోరుకుంటున్నాము. పత్తికొండ తాలూకాలో పదహైదు సంవత్సరం ఇరవై సంవత్సరాల నుంచి కూడా మేము ఈ తాలూకాకు సేవ చేస్తున్నాము. నా మా నాన్నగారి మినిస్టర్గా ఉన్నప్పుడు, ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా ఈ తాలూకా ఎంతో అభివృద్ధికి మేము తోడ్పడినాము. ఇప్పటికి కూడా జగన్మోహన్ రెడ్డి గారి వెంటనే ఉన్నాము. చ చక్రపాణి రెడ్డి గారికి, మా శ్రీదేవి గారికి అందరికి కూడా మేము ఎలక్షన్లో తిరిగి మా సాయశక్తుల వాళ్ళని గెలిపించడానికి చేసినాము. మా తాలూకా నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఎప్పుడు మీరు అందరికీ సేవ చేయడమేనా, మీరు రారా అని చెప్పేసి వాళ్ళ మనోభావాలను బట్టి, వాళ్ళ కోరికలు బట్టి ఈరోజు మేము కూడా పత్తికొండ తాలూకాకు నిలబడాలని చెప్పేసి, ఎమ్మెల్యేగా పోటీ చేయాలని చెప్పేసి మేము కూడా ఈరోజు ప్రజల మన్ననలు బట్టి, వాళ్ళ అభిప్రాయాలు బట్టి ఈరోజు మేము కూడా ఆశిస్తున్నాము. జగన్మోహన్ రెడ్డి గారికి కూడా చెప్పినాము, మేము కూడా ఉన్నాము, మేము కూడా ఇక్కడ ఈ ప్రజలకు సేవ చేయాలని చెప్పేసి మా ఉద్దేశము. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు టికెట్ ఇస్తారని ఆశిస్తున్నాము. మేము తప్పకుండా పోటీలో ఉంటాము. ఈ తాలూకా అభివృద్ధి కోసమే, మాకేమీ ఈ రాజకీయంగా కావాలని ఏమి కాదు. ఎందుకంటే ఇంతకుముందు పదహైదు సంవత్సరాల తర్వాత తాలూకా పత్తికొండ తాలూకా అభివృద్ధి శూన్యమైపోయింది. ఎస్వి సుబ్బారెడ్డి గారు నాన్నగారు ఉన్నప్పుడు జరిగిన అభివృద్ధి ప్రతి ఒక్కరికి తెలుసు. తర్వాత అభివృద్ధి కూడా చాలా తక్కువ జరిగింది. కాబట్టి మళ్ళీ నాన్నగారి హయాంలో చేసిన అభివృద్ధి మళ్ళీ చేయాలని చెప్పే ఉద్దేశంతోనే మేము రాజకీయాల్లోకి రావాలనుకుంటున్నాం.
మీ కుటుంబం నుంచి కర్నూలు పత్తికొండ ఉన్నారు.
అలాగే ఈ సంవత్సరం ఇరవై నాలుగో సంవత్సరము పాడి పంటలతో ఆయురారోగ్యాలతో అందరూ సుఖంగా ఉండాలని కోరుకుంటూ, అలాగే ఇరవై నాలుగో సంవత్సరం ఎలక్షన్లు రాబోతున్నాయి. ఆ ఎలక్షన్లో మా కుటుంబం నుండి పోటీ చేయాలనుకుంటున్నాం, చేస్తాము. కాబట్టి మేము ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి రెండు వేల పన్నెండు నుండి ఆయన పార్టీలో వైఎస్ఆర్ పార్టీలోనే కొనసాగుతూ ఆయన పాదయాత్రలో కూడా మన ఇంటి నైట్ హాల్ట్ చేసి రెండు వేల పన్నెండులో ఇక్కడ నుండి పోవడం జరిగింది. మనం మన తాలూకాలో ఈ మూడు మండలాల్లో తాలూకా అంతటా అక్కడక్కడ వైఎస్ఆర్ విగ్రహాలు కూడా పెట్టడం జరిగింది. మనమే పెట్టి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్ర చేయడం జరిగింది. అప్పుడు ఓదార్పు యాత్ర. అలాగే మరి మరి రెండు వేల పద్నాలుగులో కోట్ల చక్రపాణి రెడ్డికి సపోర్టుగా వైఎస్ఆర్ పార్టీ తరఫున మేము ఆయనకు ఆయన కోసం కష్టపడి చేయడం జరిగింది. అలాగే రెండు వేల పంతొమ్మిది కూడా శ్రీదేవమ్మ గారికి కూడా సాయం చేయడం జరిగింది. ఈసారి మాకు కూడా అవకాశం ఇవ్వాలని జగన్మోహన్ రెడ్డి చెప్పడం జరిగింది. ఆయన కూడా సుఖం సుముఖంగానే ఖచ్చితంగా సిద్ధంలో అని చెప్పడం జరిగింది. కాబట్టి రెండు వేల ఇరవై నాలుగులో మేము పోటీ చేస్తాము. ఎందుకంటే ఈ ప్రాంత ప్రజలందరికీ తెలుసు మా మా దగ్గరకు వచ్చే ఎట్లా రిసీవింగ్ ఉంటుంది అనేది. మేము దాదాపుగా ఈ ఐదు సంవత్సరాలు రెండు వేల పంతొమ్మిది నుండి ఈ రోజు వరకు దాదాపుగా కంటి ఆపరేషన్లు మన ఐదు మండలాలు కాకుండా తాలూకా ఆలూరు ఆలూరులో కొన్ని మండలాలు, అలాగే చాలా మండలాలు ప్రతి నెల I camp పెట్టి I camp ద్వారా ఆపరేషన్, కంటి ఆపరేషన్ పేదవాళ్ళకి ఫ్రీగా చేయడం జరిగింది.